నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగవర్ష కొండాపూర్ బొటానికల్ గార్డెన్ రోడ్లో ఉందండి. రంగవర్ష వారి నుంచి నేను చాలా శారీస్ అందిస్తూ వచ్చాను. సంక్రాంతి స్పెషల్గా అన్ని బడ్జెట్ రేంజ్లో, మీకు ఎలా బడ్జెట్లో కావాలంటే అలా. ఇక్కడ ఏంటంటే 790 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. 5000 లోపులోనే చాలా అంటే చాలా బాగుంటాయి. ముఖ్యంగా ట్రెడిషనల్ శారీస్, మన హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి కదండి, కంచి కాటన్లో ఉన్న వెరైటీ ఇక్కడ తప్ప ఇంకెక్కడ చూడలేం. అన్ని వెరైటీస్ ఉంటాయి కంచి కాటన్లో. నేను 2 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా నేను శారీస్ చూపిస్తూ వస్తున్నాను. ఇంకా కొత్త స్టాక్ వస్తూనే ఉంది. వాళ్ళ సొంత తయారీ అండి. రంగవర్ష వాళ్ళది ఏంటంటే కోయంబత్తూరులో ఓన్ ఫ్యాక్టరీ ఉంది, అక్కడ తయారవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని వేరే చోటకి వాళ్ళు ముడి సరుకు అంటే మెటీరియల్ ఇచ్చి తయారు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ లెనిన్, జామ్దాని ఇటువంటివన్నీ ఏంటంటే ఆ కలకత్తా అక్కడ వ్యూవర్స్ని పట్టుకొని వాళ్ళకి మెటీరియల్ ఇచ్చి తయారు చేస్తూ ఉంటారు. ఇలా స్పెషల్ అనేది ఖచ్చితంగా రంగవర్షాలో ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మరి ఈరోజు శారీస్ని చూసేద్దాం. వీడియో మీరు స్కిప్ చేయకండి.
నమస్కారం. ఈ రోజు మనం రంగవర్ష సారీస్లో కంప్లీట్ టసర్, కోటా అండ్ చినియా ఫ్యాబ్రిక్స్లో సారీస్ అనేది చూడబోతున్నాము. ఎంబ్రాయిడెడ్ సారీస్, ప్రింటెడ్ సారీస్ అనేది చూడబోతున్నాము. సో రంగవర్ష సారీస్ స్టోర్ వచ్చి కొండాపూర్ బొటానికల్ గార్డెన్ రోడ్, శ్రీరామ్ నగర్లో ఉంటుంది. మా స్టోర్లో మీకు అన్ని వెరైటీస్ ఆఫ్ సారీస్ ఇంతవరకు చాలా ఎపిసోడ్స్లో చూపించాము. ఈ రోజు కూడా it's going to be a very new variety, first time మనం చూపిస్తున్నాము nagasree diaries వీడియోస్లో. సో ఈ రోజు కంప్లీట్ టసర్స్లో budget range sarees, semi tussar sarees, digital printed sarees, embroidered Chiniya silk sarees అనేది చూడబోతున్నాం. సో ఇది ఫస్ట్ డిజైన్ టసర్ సారీలో. ఇది సెమీ టసర్ సారీ అండి. Complete digital printed semi tussar saree. So మొత్తం పింక్ కలర్లో బోత్ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్స్ వచ్చిన సారీస్ ఇవి. మధ్యలో మొత్తం ఇలా పింక్ విత్ బ్రౌన్ కలర్లో ఇలా ప్రింటెడ్ మోటివ్స్ అయితే బాడీకి వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా కంప్లీట్ ప్రింటెడ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇలా రన్నింగ్ కలర్లోనే ప్రింటెడ్ బ్లౌజ్, చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ అనేది బ్లౌజ్కి ఉంటుంది. అండ్ ఈ సారీ ప్రైస్ మనకి 1100 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూద్దాం. సో ఇది dark brown shade, indigo blue colour and ఇది వైన్ కలర్. వైన్ కలర్ ఇది మొత్తం 1100 ఫ్రీ షిప్పింగ్. ఇది next design rust colour semi tussar saree అండి. ఇది కూడా మనకి కంప్లీట్ బాడీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. వైట్ కలర్లో ఫ్లోరల్ ప్రింట్, మధ్యలో ఫ్లోరల్ మోటివ్స్ వస్తాయి. బోత్ సైడ్స్ ఇలా ప్రింటెడ్ బార్డర్స్ వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ ఇలా గోల్డ్ జరీ బార్డర్ కూడా మనకి ఒక గ్రే కలర్ బేస్ మీద గోల్డ్ జరీ బార్డర్స్ వస్తాయి. అఫీషియల్ లుక్ ఇస్తున్న సారీస్ ఇవి, చాలా బాగుంటాయి. కంఫర్ట్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్లో మొత్తం స్ట్రైప్స్ ప్యాటర్న్ మీద మొత్తం డిజిటల్ ప్రింట్ చేసిన బ్లౌజ్, గ్రే కలర్ మీద beige colour printed blouse. And ఈ సారీ ప్రైస్ 1850 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కూడా కలర్స్ చూపిస్తాం.
సో ఇది గ్రే కలర్. సో దీనికి మనకి ఇప్పుడు రస్ట్ కలర్ వస్తుంది కాబట్టి రస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. సో బార్డర్లో బేస్లో ఏం కలర్ ఉంటుందో ఆ కలర్లోనే మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది brown with royal blue colour, ఇది green with pink colour, and next ఇది రాయల్ బ్లూకి మనకి ఇక్కడ లైట్ బేజ్ షేడ్లో బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇవి మొత్తం మనకి price 1850 free shipping. Next one semi tussar సారీలో కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ ఒక olive green and mustard mixed shade మీద వస్తుంది sari. Maroon, white and brown colour combination మొత్తం ప్రింటెడ్ బాడీ వస్తుంది. Both sides gold zari borders వస్తున్నాయి. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా కంప్లీట్ ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది, మొత్తం ఫ్లోరల్ ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఈ సారీ ప్రైస్ 1100 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూపిస్తాను. Onion pink, dark maroon, black and purple. So దీంట్లో కూడా 5 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా 1100 ఫ్రీ షిప్పింగ్. గిఫ్టింగ్ పర్పస్కి, పెళ్ళిళ్ళకి చాలా మంచి కలర్ ఆప్షన్స్తో సారీస్ అనేవి. ఇది నెక్స్ట్ వన్. ఇది వచ్చి మనకి స్కై బ్లూ షేడ్లో చాలా బాగుంటుంది ప్రింట్ అయితే. మొత్తం మనకి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. బ్లూ బేస్ మీదనే మొత్తం light blue and dark blue colour కాంబినేషన్లో ప్రింట్ ఉంటుంది. బార్డర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటున్నాయి. అండ్ మనకి బార్డర్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, అసలు గుచ్చుకోవడం అనేది ఉండదు. ఇది పళ్ళు. సో పళ్ళులో ikat print and floral print ఉంటుంది. బ్లౌజ్ ఏమో ఇలా కాంట్రాస్ట్ కలర్లో కంప్లీట్ ఫ్లోరల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ప్రైస్ 1100 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూద్దాం. సో ఇది light olive green shade. So ప్రతి దాంట్లో మనకి కలర్ కాంబినేషన్ బాగుంటుంది. సో ఇది వచ్చి మనకి కాంట్రాస్ట్ కలర్, ఈ కలర్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది పర్పుల్ కలర్ అండ్ ఇది లైట్ ఆనియన్ పింక్ మీద మొత్తం మనకి రస్ట్ కలర్ కాంబినేషన్లో ప్రింట్ వచ్చింది. సో ఇది నెక్స్ట్ వన్ బ్లాక్ కలర్ మీద మొత్తం లీఫ్ ప్రింటెడ్ బాడీ వస్తుంది. ఇది వచ్చి మనకి brown, maroon and green colour combination వస్తుంది. Both sides gold zari borders కూడా వస్తున్నాయి. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్లో చిన్న ప్రింట్స్ అనేది పళ్ళుకు ఉంటుంది. బాడీ ఏమో కొంచెం పెద్ద ప్రింట్స్ ఉంటుంది. అండ్ ఇది blouse contrast, I mean running black colour మీద కాంట్రాస్ట్ బేజ్ కలర్లో ఫ్లోరల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ దీంట్లో కలర్స్ చూద్దాం. సో ఇది first colour combination brown shade మీద మొత్తం మల్టీ కలర్ ప్రింట్. అండ్ ఇది purple colour, bottle green colour, Maroon colour and royal blue shade. So దీంట్లో కూడా 6 కలర్స్ ఆప్షన్స్ అనేది మనకు వస్తుంది. ఏదైనా 1100 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది వచ్చి కలంకరీ ప్రింటెడ్ శారీ అండి. బాటిల్ గ్రీన్ బేస్ మీద మొత్తం మనకి పెద్ద ప్రింట్స్ అనేది వస్తుంది. కాంబినేషన్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది కాంబినేషన్. మనకి peach shade, light all pastel షేడ్స్లోనే మనకి ప్రింట్ అనేది వస్తుంది. లైట్ పీచ్ షేడ్, గ్రీన్ కూడా చాలా పేస్టల్ షేడ్లో, పింక్, అలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి. అండ్ బార్డర్స్ కూడా మనకి లావెండర్ బేస్ మీద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. సింగిల్ ప్లీట్ వేసుకున్నప్పుడు కూడా ఈ శారీ లుక్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లావెండర్ బేస్ మీద మొత్తం ప్రింటెడ్ బ్లౌజ్ అనేది వస్తుంది. Price 1100 free shipping. దీంట్లో కలర్స్ చూపిస్తాను. సో ఇది next colour combination, bottle green with parrot green and ఇది నేవీ బ్లూ. నెక్స్ట్ ఇది డార్క్ బ్రౌన్ షేడ్కి మొత్తం లావెండర్ షేడ్లో మనకి ప్రింట్స్ అనేది వచ్చింది. Same price 1100 free shipping. ఇది నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చి మనకి కొంచెం విలేజ్ థీమ్ కాన్సెప్ట్లో మనకి ప్రింట్ వచ్చింది. మొత్తం ఒక city concept, village concept and forest concept combine print అనేది మనకు వచ్చింది. Multi colour printed body and blue base మీద కంప్లీట్ మల్టీ కలర్ ప్రింట్ ఉంటుంది. ఇది పళ్ళు, కంప్లీట్ ఇక్కత్ స్టైల్ ప్రింటెడ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా ఇలా మొత్తం రన్నింగ్ బ్లౌజ్ మీద కాంట్రాస్ట్ వైట్ కలర్లో ఫ్లోరల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇవి కూడా ప్రైస్ 1100 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇంకా కలర్స్ చూద్దాం. సో దీంట్లో కలర్స్ బ్రౌన్ షేడ్ అండ్ ఇది ఇంకొకటి చాక్లెట్ బ్రౌన్ కలర్స్. దీంట్లో 3 కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా same price 1100 free shipping. Next one ఇది గ్రే కలర్ సారీ అండి. గ్రే కలర్ సెమీ టసర్ సారీకి మంచి మనకి కంప్లీట్ బాగ్రు స్టైల్ ప్రింట్ వచ్చింది. Beige with sea green colour కాంబినేషన్లో ప్రింట్ ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ అగైన్ దీంట్లో కూడా గోల్డ్ జరీ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ ఇది మనకి పళ్ళు చాలా బాగుంటుంది. ఫార్మల్ లుక్ అనేది ఈ శారీస్లో మనకు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. Sea green and beige colour printed blouse. So దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూస్తాను. Indigo blue colour sari and ఇది ఒక sea green colour sari, purple colour and brown shade. So 4 colour options ఉన్నాయి దీంట్లో. ఏదైనా 1100 ఫ్రీ షిప్పింగ్. సో ఇది next one maroon colour sari అండి. Complete shibori printed sari, maroon with olive green colour combination sari ఇది. సో మనకి మొత్తం సేమ్ కలర్లో మనకి సారీ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అన్నీ వస్తుంది. సింగిల్ టోన్ సారీస్ అని చెప్తాం ఇవి. అండ్ ఇది బ్లౌజ్, స్ట్రైప్ ప్యాటర్న్లో బ్లౌజ్ అనేది వస్తుంది. సారీ బాడీ మొత్తం షిబోరి ప్రింట్ ఉంటుంది. సో దీంట్లో colours royal blue shade, purple colour Black colour, wine colour and green colour. So దీంట్లో కూడా 6 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా 1100 ఫ్రీ షిప్పింగ్. సో ఇది next design soft tussar sarees అండి. సాఫ్ట్ టసర్స్లో వస్తున్న నెక్స్ట్ ప్యాటర్న్. సో ఈ ఫ్యాబ్రిక్ ఫస్ట్ మనం చూస్తున్న 1100 సెమీ టసర్ ఫ్యాబ్రిక్ అని ఇంకా ఫైనల్ ఫ్యాబ్రిక్ అనమాట. సో సాఫ్ట్ టసర్ సిల్క్లో కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ సారీస్ అనేది చూడబోతున్నాము. పర్పుల్ కలర్ సారీ ఇది first saree. Purple with green colour కాంబినేషన్లో సారీ ఉంటుంది. Both sides ajrakh printed borders వస్తున్నాయి and gold zari woven borders కూడా వస్తుంది. బాడీలో మధ్యలో మొత్తం పోల్కా డాట్ ప్రింట్ ఉంటుంది and again gold zari borders అనేది మనకు వస్తుంది. ఇది పళ్ళు. సో పళ్ళు లుక్ కూడా ఇలా మనకి స్ట్రైట్ ప్యాటర్న్లో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ గ్రీన్ కలర్లో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. Price 1850 free shipping. So దీంట్లో కలర్స్ చూద్దాం. రస్ట్ విత్ గ్రే కలర్, ఇది sea green with rust colour, indigo blue with olive green and grey with maroon shade, again maroon with blue colour. So ప్రతి కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏదైనా price 1850 free shipping. Next design చూద్దాం. సో సాఫ్ట్ టసర్ సారీస్లో నెక్స్ట్ ప్యాటర్న్ ఇది కంప్లీట్ ఫ్లోరల్ ప్రింటెడ్ సారీస్ అండి. గ్రీన్ బేస్ మీద beige with pink colour combination floral prints వస్తాయి and both sides pink colour మీద సిల్వర్ జరీ అండ్ బార్డర్స్ వస్తుంది. సో ప్యూర్ టసర్స్లో ఇలాంటి ప్రింట్స్ మనకు వస్తుంది. సేమ్ అదే ప్రింట్ సాఫ్ట్ టసర్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది. కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, మనం డైలీ వేర్ కానీ ఆఫీషియల్ వేర్కి ట్రావెల్స్కి చాలా బాగుంటాయి. ఇది పళ్ళు, పింక్ మీద సిల్వర్ స్ట్రైప్ పళ్ళు అనేది వస్తుంది. అండ్ దీంట్లో కలర్స్ చూద్దాం. So pink with green colour, red with మనకి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది yellow with red and next ఇది grey with mustard colour. So దీంట్లో కూడా 4-5 కలర్ ఆప్షన్స్ వస్తుంది. ప్రైస్ అయితే same 1850 free shipping. So the next print soft tussar సారీలో అండి. ఇది వచ్చి మనకి రాయల్ బ్లూ కలర్ సారీలో, ఇది కూడా floral printed saree, multi colour floral printed saree. Both side silver zari and borders వస్తున్నాయి. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు వచ్చి జూట్ పళ్ళు లాగా మనకి స్ట్రైప్ ప్యాటర్న్లో పళ్ళు అనేది ఉంటుంది. బ్లౌజ్ ఏమో సేమ్ బ్లూ కలర్లో సిల్వర్ స్ట్రైప్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇది complete look of the blouse and saree అయితే కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Sea green colour, rani pink colour, Brown colour, lavender shade and green colour. So దీంట్లో కూడా మనకి 6 to 7 colours options ఉన్నాయి. Same price 1850 free shipping. So ఇది next one, same soft tussar fabric మీద కంప్లీట్ బేబీ పింక్ కలర్లో సారీ అయితే ఉంటుంది. దాని మీద we have sea blue and Rani pink కలర్లో కంప్లీట్ ప్రింటెడ్ మోటివ్స్ అయితే బాడీ మొత్తం వస్తుంది. అండ్ మనకి పళ్ళు అనేది రాణి పింక్ బేస్ మీద ఇక్కత్ ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మనకి ఇలా సిల్వర్ స్ట్రైప్ బ్లౌజ్, పింక్ మీద మొత్తం సిల్వర్ స్ట్రైప్ బ్లౌజ్ వస్తుంది. అండ్ దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది సీ బ్లూ కలర్, దానికి మనకి లైట్ స్కై బ్లూ కలర్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇదేమో grey colour. So grey colour మీద మొత్తం పర్పుల్ విత్ గ్రే కలర్లో ప్రింటెడ్ బాడీ వస్తుంది. అండ్ ఇది బేబీ పింక్ షేడ్, ఇది వచ్చి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్. సో దీంట్లో కూడా 5 కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా 18 షేడ్ ఉందండి. ఇది వచ్చి మనకి లైట్ గ్రే షేడ్కి రాయల్ బ్లూ కలర్లో బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. Price same 1850 free shipping. So ఇది నెక్స్ట్ వన్ అండి. ఇది chiniya silk fabric, chiniya organza fabric. దాని మీద మొత్తం మనకి ఎంబ్రాయిడర్డ్ ఫ్లవర్స్ అనేది వచ్చింది. Gold colour, rose gold and మనకి రాయల్ బ్లూ కలర్లో కంప్లీట్ ఎంబ్రాయిడర్డ్ సారీస్. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. డిజైనర్ స్టైల్ సారీస్ ఇవి. ఫ్లోయి ఫ్యాబ్రిక్ ఉంటుంది, షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్కి. పార్టీ వేర్కి చాలా బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్. సో దాంట్లో ఇలా మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది శారీకి. అండ్ మనకి ఇది పళ్ళు, పళ్ళులో కూడా ఇలా embroidery, self colour embroidery patch లాగా వచ్చి మళ్ళీ అగైన్ మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ అనేది మనకి పళ్ళులో హైలైట్ చేశారు. బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది మనకి. సో బ్లౌజ్లో మనకి స్లీవ్స్కి ఎంబ్రాయిడరీ వస్తుందండి ఇలా. సో మీరు ఎల్బో స్లీవ్స్ పెట్టుకున్నప్పుడు కూడా ఎంబ్రాయిడరీ అనేది మనకి స్లీవ్స్కి వచ్చేస్తుంది. అండ్ ఈ sari price 2600 free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది ఒక brown colour shade, grey colour, peach colour and green colour. So ఇది వచ్చి లీఫ్ గ్రీన్ షేడ్. సో అన్ని 5 కలర్స్ కూడా ప్రతి కలర్ చాలా బాగుంటుంది. వెరీ ఎక్స్క్లూజివ్ డిజైన్ సారీ ఇది. సో ప్రైస్ అయితే 2600 ఫ్రీ షిప్పింగ్. వచ్చి నెక్స్ట్ వన్ ఇది వచ్చి మనకి కోటా సారీ. సో కోటా సారీలో complete embroidered Kota sari, lavender కలర్లో మొత్తం మనకి పైన మొత్తం చిన్న థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చింది. కింద మనకి వన్ సైడ్ బార్డర్లో బార్డర్లెస్ ఉంటుంది, నెక్స్ట్ సైడ్లో బార్డర్ మాత్రం పెద్దగా ఉంటుంది. మొత్తం దాంట్లో కూడా ఇలా మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ అనేది వచ్చింది మనకి. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో కూడా సేమ్ ఎంబ్రాయిడరీ అనేది కంటిన్యూ అవుతుంది. ఇది కూడా చాలా డిఫరెంట్ సారీ అండి, వెరీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అని చెప్తాను.
ఇది బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. మీరు సేమ్ రన్నింగ్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇలా ఎంబ్రాయిడరీలో ఉన్న కలర్స్లో మనకి బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇవి ప్రైస్ 3150 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది వచ్చి మనకి peach colour, yellow colour, pista green colour, next sky blue and baby pink. So దీంట్లో కూడా మనకి 6 to 7 colour options ఉన్నాయి. ఏదైనా 3150 ఫ్రీ షిప్పింగ్. సో ఈరోజు మనం complete tussars, Chiniya silk and Kota saris చూసామండి. ఇవన్నీ మనకి చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో సారీస్ వచ్చింది. దీంట్లో మీకు ఏది కావాలన్నా స్క్రీన్ మీద మా వాట్సాప్ నంబర్ డిస్ప్లే అవుతుంది. ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. లేదంటే మా store Kondapur botanical garden road Sriram నగర్లో ఉంటుంది. All days we are open Monday to Sunday 10:30 AM నుంచి 8:30 PM వరకు ఉంటాము. సో మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా మా సారీస్ తీసుకోవచ్చు. Thank you.
రంగువర్ష వారి నుంచి ఎప్పుడూ కూడా బడ్జెట్ రేంజ్లో మంచి మంచి శారీస్ వస్తాయండి. అంటే ఖచ్చితంగా మనం తీసుకోవచ్చు, చాలా రీజనబుల్ ఉంది అని అనిపించే శారీస్ మీకు చూపించడం జరుగుతుంది. చాలా బాగుంటాయి. మరి ఈ వీడియోలో మీకు ఏదైనా నచ్చితే ధర కూడా మీకు నచ్చుతుంది ఖచ్చితంగా, బడ్జెట్ రేంజే కాబట్టి ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.